హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు 9వ భాగం. అందులో ఇలా ఉంది. మహారాజశ్రీ పుండరీకాక్షయ్య గారికి సరోజ అనే అమ్మాయి సవినయంగా నమస్కరించి వ్రాయినది. మీరు మీ ఏకైక కుమార్తె అయిన కస్తూరిని అనంత్ అనే అతనికి ఇచ్చి వివాహం జరపడానికి నిశ్చయించుకున్నట్లు నమ్మకంగా తెలుసుకున్న నేను మీకు ఈ ఉత్తరం రాయకుండా ఉండలేకపోతున్నాను. నా సాహసానికి మీరు మన్నించండి. మీరు అల్లుడుగా చేసుకోవాలని ఎంతగానో ఉబలాటపడుతున్న ఈ అనంత్ నేను చాలా సన్నిహితులం. మా ఇద్దరి మధ్య ఉన్న బాంధవ్యాన్ని మీరు తెలుసుకోవాలంటే నేను ఇందులో జత చేసి పంపుతున్న రెండో ఉత్తరం చదవండి, మీకు అర్థమవుతుంది. అంతేకాదు, ఆ ఉత్తరం అతను ఈ మధ్య రాసిందేనని మీరు తెలుసుకుంటారు. మీరు కావాలంటే ఈ రెండు ఉత్తరాలు తీసుకెళ్ళి అనంతిని నిలదీసి అడగవచ్చు. నాకెలాంటి అభ్యంతరమూ లేదు. అనంత్కి స్వతహాగా ఈ పెళ్ళంటే ఇష్టం లేదు. అన్నగారి మాట కాదనలేక తల వంచాడు. అతన్ని నేను అర్థం చేసుకోగలను. మీరు మీ అమ్మాయి మీద ఏమాత్రం ఆపేక్ష ఉన్నా ఈ సంబంధం గురించి ఆశ వదులుకోవటం మంచిది. సాటి స్త్రీగా మీ అమ్మాయి పట్ల నాకు గల కర్తవ్యాన్ని నేను నెరవేర్చాను. తర్వాత మీ ఇష్టం. ఇట్లు మీ శ్రేయోభిలాషి సరోజ. ఉత్తరం చదవటం పూర్తి అవ్వగానే ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి కనుబొమలెత్తి నోరు తెరిచి చూడసాగింది. ఈ పెళ్లి నాకు తప్పాలంటే ఇదొక్కటే మార్గం. ఈ ఉత్తరం నీ స్వదస్తూరితో కాపీ చేసి ఇదిగో ఇది జత చేసి పంపాలి నువ్వు. రోజా రెండో ఉత్తరం కూడా చదవసాగింది. అనంత్ రోజాకి రాసినట్టుగా ఆ ఉత్తరంలో ఇలా ఉంది. రోజా, నా రాణి, నీ ఉత్తరం అందింది. నీ భయం, నీ కంగారు, నీ బెదురు చూస్తే నాకు విరగబడి నవ్వాలన్నంత సరదాగా ఉంది. అవును, రాజవరం పుండరీకాక్షయ్య కూతురైన కస్తూరితో నా వివాహం స్థిరపడిన మాట నిజమే. కానీ నా ప్రాణానికి ప్రాణమా నా పిచ్చి రోజా, ఇందులో నువ్వు భయపడాల్సింది ఏమీ లేదని నేను హామీ ఇస్తున్నాను. అసలు రహస్యం ఏమిటంటే ఆ పుండరీకాక్షయ్య పెద్ద లిటిగెంట్. ఆయన మాకు బంధువైతే మా విజయ్కి ఆయన ద్వారా బోలెడన్ని కేసులు వస్తాయి. ఆయనకి 10 తరాలకి సరిపడే ఆస్తి ఉంది. ఆ అమ్మాయి ఒక్కర్తే, పేరు కస్తూరి. కానీ చూడటానికి శిఖండిలా ఉంటుంది. అయితే అచ్చు శూర్పణఖకి ప్రతిరూపమే. కనీసం నిన్ను చూసి మనసులో నిన్ను కొలిచే నా కళ్ళకి అలా అనిపిస్తుంది. ఒట్టి బుద్ధావతారం, చదువు సంధ్యారాణి మొద్దు. ఆ పుండరీకాక్షయ్య ఉన్నాడే, వాడొట్టి పీనాసి. ఆయన గుండె చాలా దుర్బలంగా ఉందని, అది ఏ క్షణంలోనైనా టప్పుమని పేలిపోవచ్చని డాక్టర్ల దగ్గర తెలుసుకున్న తర్వాతనే ఒప్పుకున్నాను. ఎంత ఆస్తి, ఎన్ని లక్షలు, అంత సంపాదించాలంటే ఎంత కష్టపడాలి. ఆ కస్తూరి పేరుకి నా పెళ్ళాంగా అక్కడెక్కడైనా పల్లెటూరిలో పడి ఉంటుంది. డబ్బు చేతికి రాగానే మనిద్దరం రాజా రాణిలా ఉండవచ్చు. దేశం చుట్టి రావాలనే నీ ముద్దు కోరిక తీర్చగలననే ధైర్యం నాకిప్పుడు వచ్చింది. ఆ కస్తూరి అనే చింతమొద్దుని నేను చేసుకోవడం వల్ల మనిద్దరి మధ్య గల సంబంధ బాంధవ్యాలకి ఎలాంటి హాని రాదని నేను హామీ ఇస్తున్నాను. నా మీద నీకు మరీ అంత నమ్మకం లేకపోతే చెప్పు. ఆడపిల్లగా నీ భయం నేను అర్థం చేసుకోగలను. ఈ లోపలే నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను. నువ్వు ఎలా చేయమంటే అలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు మాత్రం దయుంచి ఇప్పుడేం గొడవ చేయవద్దు. బంగారం లాంటి మన భవిష్యత్తు మట్టిపాలవుతుంది. ఆ మూడు ముళ్ళు పడిపోని, ఆ తర్వాత మనిష్టం. నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. ఇట్లు నీ అనంత్. ఉత్తరం చదవటం పూర్తయిన రోజా నోటమాట రాని దానిలా అనంత్ వైపు చూడసాగింది. ఇంత డొంకతిరుగుడు దేనికి? నీ అన్నయ్యతో ఇష్టం లేదని ఒక్క మాట సూటిగా చెప్పేయకూడదు? నిష్ఠూరంగా అంది రోజా. చెప్పాను రోజా, ఒకసారి కాదు 100 సార్లు, ఊరికే కాదు, భోజనం మానేసి ఉపవాసాలు చేసి మరీ చెప్పాను. వాడు వింటేగా. నీకు ఇష్టం లేని సంబంధం చేయటం వల్ల అతనికి వచ్చే లాభం ఏమిటి? అర్థం కానట్టు అడిగింది. లాభ నష్టాల సంగతి నాకు తెలియదు. నాకేం కావాలో నేను తెలుసుకోలేనని వాడి ఉద్దేశం. నాకు కావాల్సిందేమిటో స్పష్టంగా నాకు తెలుసునని వాడికి రుజువు చేయదలుచుకున్నాను నేను. బాగుంది, కానీ మధ్యలో నేను ఇలా తలదూర్చడం అనేది. రోజా, సందేహిస్తున్నావా? సందేహం కాదు అనంత్, ఇదేదైనా ఎదురు తిరిగి నా మీదికి వస్తే? రాదు, రానివ్వను నేను. ఆ మాత్రం నా మీద నమ్మకం లేదా నీకు? రోజా జవాబు చెప్పలేకపోయింది. ఆలోచిస్తున్నట్టుగా కూర్చుండిపోయింది. అనంత్ నిష్ఠూరంగా అన్నాడు. రోజా, ఇదేనా నువ్వు నన్ను అడిగినట్టయితే నేను ఇంతసేపు ఆలోచించేవాడినా? నీ విషయం వేరు అనంత్, నువ్వు మగపిల్లాడివి. నేను నీ మీదకి ఏదైనా వస్తుందేమోనని నీ భయం. నేను లేనా? రానిస్తానా నేను? ఈ ఉత్తరాలు ఇలా పోస్ట్ చేస్తే ఈ పెళ్ళి ఆగిపోతుందనే నమ్మకం ఉందా నీకు? ఆ, తప్పకుండా ఆగిపోతుంది, నువ్వే చూస్తావుగా. రోజా అతన్ని పరిశీలనగా చూసింది. సున్నితంగా, నాజూగ్గా, ఆడపిల్లగా ఉండే అతనిలో స్నేహపూరితమైన అంతర్యాన్ని రోజా ఓనాడు పసిగట్టి గుర్తించబట్టే అతనితో ఇంత చనువు పెంచుకోగలిగింది. రోజా తలకిందికి వాల్చి కింది పెదవి పంటి నొక్కిపట్టి కొద్దిసేపు ఏదో ఆలోచించింది. తర్వాత మరోసారి శ్రద్ధగా చేతిలో ఉన్న రెండు ఉత్తరాలని ఒకటికి రెండు సార్లు చదివింది. చివరికి వాటిని అనంత్ వైపు పెట్టేస్తూ, సరే అనంత్, నేను సాయం చేయడానికి సిద్ధమే అంది. అనంత్ ముఖం 1000 రేకులతో విరిసిన పద్మంలా వికసించింది. నాకు తెలుసు రోజా, నువ్వు ఆగు అనంత్, నన్ను శాంతం చెప్పని. చెప్పు. అనంత్ బుద్ధిమంతుడిలా వినడానికి సిద్ధంగా కూర్చున్నాడు. అనంత్, నువ్వు ముందిది చెప్పు. ఇన్నాళ్ల నుంచి నన్ను నువ్వు చూస్తున్నావు కదా, నీ అభిప్రాయం ఏమిటి? అనంత్ అరమోడ్పు కన్నులతో అన్నాడు. ఓహ్, ఎలాంటి ప్రశ్న రోజా? నా దృష్టిలో నువ్వు అందాల రాణివి, శాపవశాత్తు ఈ భూమి మీద బతుకుతున్న దేవతవి. రోజాకి ఈ మాటలలో సంతోషం కలిగినట్లు కనిపించలేదు. మనసులో కలిగిన కంపరం కళ్ళల్లో ప్రతిఫలించకుండా జాగ్రత్త పడుతూ, కాద అనంత్, అదంతా నాకు తెలియదు. నీ దృష్టిలో నేను చాలా సామాన్యురాలిని. ఒక విధంగా నిజం చెప్పాలంటే వట్టి స్వార్థపరురాలినేమో కూడా. ప్రతిఫలాపేక్ష లేకుండా నేనే పని చేయను.
నేనే పని చేసినా అందులో నాకు కొంత లాభించాలి. అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. తెలిసిందా? అనంత్కి తెలిసిందో లేదో భగవంతుడికే తెలియాలి. పైకి మాత్రం తెలిసినట్టు గట్టిగా తల ఊపాడు. రోజా సీరియస్గా చెప్పింది. అనంత్, మనం ఇప్పుడు స్నేహితులం కాక పక్కా వ్యాపారస్తుల్లా మాట్లాడుకుందాం. నీకే పెళ్ళి ఇష్టం లేదు. ఇష్టం లేదని చెప్పినా మీ విజయ్ లక్ష్య పెట్టడు. కాబట్టి నువ్వు ఎలాగైనా ఈ బలవంతం పెళ్లి నుంచి తప్పించుకోవాలి. అలా తప్పించుకోవడానికి నా సాయం కావాలి. నేను సాయం చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. కానీ ప్రతిఫలంగా నువ్వు నాకేమిస్తావో చెప్పు. అనంత్ కొద్దిసేపు తికమకగా చూశాడు. ఆ వెంటనే నవ్వేస్తూ పరిహాసంగా, ఓ నాకు తెలుసు, 2 డజన్ల బత్తాయిలు, ఒక ఓవల్టీన్ డబ్బా, లేకపోతే ఎక్కడైనా భోజనం, తర్వాత సినిమా. కాదు, అవి నువ్వు రాసిన పాటలు వినేందుకు పుచ్చుకునే లంచం. ఇది వేరు, ఇది పెద్ద విషయం. దీని ఫీజు కూడా ఎక్కువగానే ఉండాలి. ఏం కావాలో చెప్పు. ఏమిస్తే బాగుంటుందో నువ్వే ఆలోచించు. అనంత్ దీర్ఘంగా ఆలోచించాడు. వెంటనే తెలిసిపోయిన వాడిలా, ఓ మంచి పట్టుచీర అన్నాడు. పట్టుచీర వద్దు, ఇంత లేమిలో ఉన్న నేను అంత ఖరీదైన చీర కట్టుకుంటే హాస్యాస్పదంగా ఉంటుంది. అయితే ఇంకేం ఇవ్వమంటావు? పోనీ బంగారం లాంటిదేమైనా? రోజా బోసి మెడకేసి దృష్టిని నిలిపి అడిగాడు. వద్దు, బంగారం నాకు ఇష్టం లేదు. దాచలేక చావాలి. నాకు చాలా రోజుల నుంచి నీకు ఒక వాచి ఇవ్వాలని ఉంది. అది తెస్తాను. వాచి నాకెందుకు అనంత్? నేను ఎక్కడికి వెళతానని నాకు టైం కావాలి. మరి ఎలాంటివో నువ్వే చెప్పేస్తే సరిపోతుందిగా. నిజం చెప్పనా, నువ్వు ఇవ్వబోయేది నాకెప్పుడైనా అవసరంలో ఆదుకునేదిగా ఉండాలి. నీ అవసరం ఎలాంటిదో నాకెలా తెలుస్తుంది? ఏ అవసరమైనా సరే అనుకో. అనంత్ చాలాసేపు ఆలోచించాడు. చివరికి ఓడిపోయిన వాడిలా చూస్తూ, ఏమో మరి, నాకు ఇక డబ్బు తప్ప ఇంకేం కనిపించడం లేదు అన్నాడు. ఇంతసేపటికి అతని నోటి నుంచి ఆ మాట వచ్చినందుకు రోజా తేలికగా ఊపిరి విడిచింది. అవును అనంత్, నాకు నువ్వు ఏది ప్రజెంటుగా ఇవ్వదలుచుకున్నావో దాని ఖరీదు డబ్బుగా ఏ బ్యాంకులోనైనా వేసిపెట్టు. ఇదే కాదు, ఇక నుంచి ఏదైనా సరే. ఈ సినిమాలు షికార్లు వద్దు. వాటికి నువ్వు ఖర్చు పెట్టే డబ్బు లెక్కబెట్టి నా చేతికి ఇచ్చేయి. అలా చేస్తే నన్ను బ్రతికించిన వాడివి అవుతావు, నాకెంతో మేలు చేసిన వాడివి అవుతావు. రోజా, అనంత్ ఆదుర్దాగా పిలిచాడు. బొంగురుపైన కంఠంతో చెప్పింది రోజా. అవును అనంత్, ఈరోజు నా మనసు విప్పి ఇలా నిర్మోహమాటంగా చెప్పేస్తున్నందుకు నువ్వేమీ అనుకోకు. నేను లేమిలోనున్న ఆడపిల్లను, చదువు సంధ్యలు అంతగా రానిదాన్ని. ఉద్యోగాలు చేయాలని, నా కాళ్ళ మీద నేను నిలబడాలని నాకెంతగా ఉన్నా నాకు ఆ అవకాశం చిక్కటం లేదు. రోజా ముఖం కిందికి వాలిపోయింది. చేతివేలితో టేబుల్ అంచును ఆ చివర నుండి ఈ చివర వరకు రాస్తూ అంది. ఒక్కోసారి అమ్మ వారాలు తరబడి ఉపవాసాలు చేస్తుంటే ఆకలితో నీరసంతో సుడిపడిపోతున్న ఆవిడకు ఏ పండో ఫలమో కొనివ్వాలని, బలవంతంగా తినిపించాలని ఎంతగానో అనిపిస్తుంది. నా దగ్గర ఎప్పుడూ చిల్లిగవ్వ ఉండదు. నా అశక్తతకి, ఏం చేయలేని నిస్సహాయత్వానికి పొడుచుకు చావాలన్నంత బాధ వేస్తుంది.
చందు చేతికి అంది రాకపోవటం మా దురదృష్టం. రోజా ఆగు, ఇక మాట్లాడకు చాలు. అనంత్ టేబుల్ మీద ముందుకు వంగి రోజా వైపు చూస్తూ ఆవేశంగా అన్నాడు. అతని మొహం ఎర్రబడింది. ఎంతో కష్టంగా అన్నాడు. రోజా, ఒక్కోసారి నీ మొహమాటం చూస్తే వీపు మీద రెండు తగిలించాలన్నంత కోపం వస్తుంది. మన స్నేహాన్ని నేనెంత అపురూపంగా అదృష్టంగా భావించుకుంటానో నీకే తెలుసు. దాన్ని పురస్కరించుకుని నువ్వు ఎప్పుడైనా ఏదైనా నన్ను నిస్సంకోచంగా అడగవచ్చునని నేను నీకు అనేకసార్లు చెప్పాను. అయినా నువ్వు నన్ను నమ్మినట్టే కనిపించటం లేదు. కాదనంత్ కాదు. రోజా మాటలకు చేతులతో వారించినట్టుగా అడ్డుపెట్టి అన్నాడు. ఇప్పుడు ఆఖరిసారిగా చెప్తున్నాను. అనంత్ అనే స్నేహితుడు అండదండలు ఈ ప్రపంచంలో నీకుండగా నువ్వు దేనికి ఇబ్బంది పడకూడదు. ఏ విషయమైనా చెప్పకుండానే గ్రహించగల నేర్పు, చాకచక్యం నీలా ఈ మూర్ఖుడిలో లేవని తెలియదు నీకు అంటూ జేబులోంచి పర్సు తీసి నోట్లు లెక్కపెట్టి ప్రస్తుతానికి 100 రూపాయలున్నాయి చాలా అన్నాడు. నీ ఇష్టం, ఖరీదు కట్టడం నీ పనేనని చెప్పానుగా. బేష్, మంచిదానివి. అయితే నేనిచ్చినంత పుచ్చుకోవాలి నువ్వు. అనంత్, నువ్వు ఏదైనా సరే దానం ఇస్తున్నట్లుగా మాత్రం భావించావంటే అది నాకు విషంతో సమానం అవుతుంది. Oh my God, what a silly idea. No no, ఎప్పుడూ అలా అనుకోను. పైకి అన్నా అతను మనసులో లోపల నాన్సెన్స్, నా మనిషికి నేను దానం ఇవ్వటం ఏంటి, ఎప్పటికైనా ఇదంతా ఆవిడకి చెందవలసిందే అనుకున్నాడు. చూడు రోజా, నేను కూడా పక్కా వ్యాపార సరళిలో మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ 100 ఈ ఉత్తరాలు పోస్టు చేసేందుకు, ఆ తర్వాత ఫలితాన్ని బట్టి నా సంతోషం కొద్దీ, సరేనా? రోజా ఉరితాడేదో మెడలో పడబోతున్న దానిలా చూసింది. రోజాకెలాగో ఉంది. ఎంత వ్యాపారం అని పేరు పెట్టి సరిపెట్టుకోవాలనుకున్నా మనసు ఒప్పుకోవటం లేదు. అతడి మంచితనం పిండుకుంటున్నానేమోనని భావం వెరపు కలిగింది. అందుకే వెంటనే స్పష్టంగా చెప్పేసింది. చూడనంత్, నా అవసరం ఎరగా పెట్టి ఏదేదో పేరు పెట్టి నీ మంచితనం దోచుకోవాలని నాకెప్పుడూ లేదు. నేను చేసిన సాయం ఎంతవరకు, దాని ఖరీదు ఎంతో నేనే నిర్ణయించి చెప్తాను. ఆ విలువేదో నేనే అడుగుతాను. అంతకు మించి నువ్వు నాకేమీ ఇవ్వద్దు. ఓ Roja, you are too much sensitive అన్నాడు. అనంత్కి రోజా పరిచయం అయిన క్షణం ఎలాంటిదో గాని అప్పటి నుంచి రోజురోజుకి రోజా పట్ల గల ప్రేమాభిమానాలు పొంగు ఎక్కువవుతుందే తప్ప తగ్గటం లేదు. రోజా అతను చెప్పినట్లుగానే అక్కడికక్కడ ఉత్తరం రాసి ఇచ్చింది. ఉత్తరం పోస్ట్ చేయడానికి కవరు తేవడానికి వెళ్ళిన పోస్టాఫీస్లోనే అనంత్ రోజా పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసి 100 రూపాయలు వేశాడు. 100 వద్దు, 80 చాలు, 20 నాకు ఇవ్వు అంది. ఎందుకు? పనుంది. అనంత్ మారు మాట్లాడకుండా ఇచ్చేశాడు. అనంత్ ఇచ్చిన పైకం బ్యాగ్లో పెట్టుకుంటున్న రోజా కింది పెదవి పంటితో నొక్కిపట్టి మనసులో, అనంత్, ఇప్పుడు గతి లేక అవసరం పేరుతో ఇలా నీ దగ్గర తీసుకున్నా భవిష్యత్తులో ఎప్పటికైనా ఇది నీకు నేను తిరిగి ఇచ్చేయాలి. లేకపోతే నాకు శాంతి ఉండదు, నా అంతరాత్మ నన్ను క్షమించదు అనుకుంది.
రోజా ఇంటికి తిరిగి వచ్చేసరికి బాగా చీకటి పడిపోయింది. సుందరమ్మ ఇంట్లో లేదు. పక్కింటి బామ్మగారింట్లోంచి ఆవిడ కంఠం వినిపిస్తుంది. లైటు లేని చీకటి గదిలో మంచానికి శల్యంలా అంటుకుపోయి ఏడ్చి ఏడ్చి దాదాపు స్పృహ లేనంత నిర్జీవంగా పడి ఉన్న తల్లిని రోజా లైటు వేస్తూ అమ్మా అని పిలిచింది. ఆవిడ పలకలేదు. రోజా తన వెంట తెచ్చిన బత్తాయిలు, బ్రెడ్డు, కొత్తగా కొని తెచ్చిన ఫ్లాస్కు గదిలో స్టూలు మీద పెట్టి వంటింట్లోకి వెళ్ళి ఒక ప్లేటు తెచ్చింది. దానిలో బ్రెడ్ ముక్కలు, బత్తాయి వలిచి ఆ తనులో పెట్టింది. గ్లాస్ తీసుకుని ఫ్లాస్కులో పోసి తెచ్చిన వేడివేడి ఓవల్టీని ఎదురుగా స్టూలు మీద పెట్టి తను మంచం మీద కూర్చుని తల్లిని రెండు చేతులతో ముఖం భుజాలు పట్టుకుని బలవంతంగా లేవదీసి ఆనుకుని కూర్చునేలా పట్టుకుని ఒక్కొక్క ముక్క పసిపిల్లకి తినిపించినట్టు తినిపించసాగింది. తల్లి సగం స్పృహ ఉండి లేని స్థితిలో ఆవురావురమని వాటిని తింటుంటే రోజా గుండెలు కన్నీళ్లు చెరువులైనాయి. అమ్మ కోసం జీవితంలో ఎటువైపు నుంచి ఏ సుఖం ఎరుగని తన తల్లి కోసం తను ఏమైనా చేస్తుంది. దేనికి వెరవదు, సంకోచించదు. అవసరమైతే అనంతిని ఇంకా దోచుకుంటాను. నాకు వ్యక్తిత్వం వచ్చింది. నీతి అవినీతి ఎందులైనా పడి చావని, ధర్మం అధర్మం నా మీద ఎంతైనా కత్తిగట్టని నేను భయపడను. అమ్మ కోసం ఈ ప్రపంచంలో ఒక్క నోటితోనో కాదు, 1000 నోళ్లతో పోరాడుతా. రోజా అంతరాత్మ భగవంతుని ముందు శపథం చేస్తున్నట్టుగా ఆక్రోశించసాగింది. తల్లికి ఓవల్టీన్ తాగించి మూతి తుడిచి పక్క సర్ది పసిపిల్లను పడుకోబెట్టినట్టుగా పడుకోబెట్టింది. మెడ వరకు దుప్పటి కప్పి దుప్పటి అంచు సరిచేస్తున్న కూతురు చేతిని హఠాత్తుగా చేయి చాచి పట్టుకుంటూ సావిత్రమ్మ, రోజా నిజం చెప్పు, ఆ అనంత్ అన్న పిల్లాడు ఏం చేశాడు నిన్ను అంది. ఏం చేయలేదమ్మా, కలిసి భోజనం చేశాం. అతని ఇబ్బందులేవో చెప్పుకున్నాడు అంతే, ఎంతో శాంతంగా జవాబిచ్చింది రోజా. సావిత్రమ్మ కూతురు చేతిని విసురుగా తోసేసి ఏడుస్తూ, నా దగ్గర కూడా నీ అబద్ధాలు? నీ దగ్గర నుంచి ఏమీ తీసుకోకుండా అతను నీకు డబ్బు ఎందుకు ఇస్తాడు అంది. రోజా ఎంతో నిదానంగా సహనంగా చెప్పింది. నేను నువ్వనుకున్నంత అమాయకురాలిని కాదని నీకెప్పుడు తెలుస్తుందమ్మా? భగవంతుడు నాకేం ఇవ్వకపోయినా పుష్కలంగా తెలివితేటలు మాత్రం ఇచ్చాడు. జీవితం ఒడిదుడుకులు లేకుండా నడవటానికి అవి చాలు. నీకు తెలియదమ్మా, ఎదుటి వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా నేను కావాలను అనుకున్నది వాళ్ళ దగ్గర నుంచి పొడుపుగా గుంజే నేర్పు నాలో చాలా ఉంది. నా గురించి దిగులు పడకు, నువ్వు నిశ్చింతగా ఉండు. రోజా నా తల్లి, సావిత్రమ్మ హఠాత్తుగా చేతులు చాపింది. రోజా చప్పున వంగి ఆ చేతుల్లో ఒరిగిపోయి ఆవిడను కరుచుకుపోయింది. ఏ క్షణంలో రోజాని ఎవరు తన నుంచి ఎత్తుకుపోతారోనని భయపడిన దానిలా ఆవిడ కూతురుని గుండెలకు హత్తుకుంటూ, రోజా నా మాట ఏది విన్నా వినకపోయినా ఇది ఒక్కటి మాత్రం వినవే తల్లి. మగవాడిని చూస్తే చస్తే నమ్మకు. వాడి తీపి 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 మాటల్లో ప్రాణం తీసేటంత భయంకరమైన విషం ఉంటుందని ఎప్పుడూ మర్చిపోకు, రోజా వీపు నిమురుతూ చెప్పింది.
విననమ్మా వినను. ఒక్క మగాడినే కాదు, ఈ ప్రపంచంలో ఎవరినీ నమ్మను, నన్ను నేను తప్ప. కన్నీళ్లు తుడుచుకుంటూ దృఢంగా జవాబిచ్చింది రోజా. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.